బిగ్ బాస్ హౌస్ నుంచి ఈసారి ఊహించని హౌస్ మేట్ ఎలిమినేట్ కాబోతున్నాడనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి అతను ఎవరు ఎందుకు ఎలిమినేట్ కాబోతున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో పట్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గావట్లమి గారు వారితో మాట్లాడదాం మేడం నమస్తే మేడం నమస్తే అండి బిగ్ బాస్ హౌస్ నుంచి ఈసారి ఎవరు ఊహించినటువంటి హౌస్ బెట్ ఎలిమినేట్ అవుతున్నారు అన్నటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు ఎందుకు అతను ఎలిమినేట్ అయ్యేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు అదే డెమన్ పవన్ అంటారు కదా అతను మీరు మొన్న వారం చూసే ఉంటారు ఎంత ఘోరంగా కొట్టుకుని అసలు ఒక చేపల మార్కెట్ కూడా కొంచెం బాగుంటుంది అసలు అది వాళ్ళు మనుషుల కొట్టుకోవడం ఏంటి అరుపులేంటి అసలు ఆడవాళ్ళం లేదు మగవాళ్ళం లేదు ఆడవాళ్ళు కూడా అంత రెచ్చిపోయి అసలు అంటే ఎవరిలో కూడా అంటే కావాలని చేస్తున్నారా అంటే వాళ్ళ సర్వైవల్ కోసం వాళ్ళు ఆ రకంగా వాళ్ళకి లేని కొన్ని గుణాలు ఆపాదించుకుని ఆ రకంగా ఉన్నారా అని అంటే హౌస్ లోపల చూసుకున్నట్లయితే అక్కడ అంటే వాతావరణం కొంచెం భిన్నంగా కనిపించింది డిమాన్ పవన్ అతను పవన్ కళ్యాణ్ మెడ పట్టుకోవడం గొంతు పట్టుకోవడం ఇవన్నీ ఏంటిది అసలు పీక పట్టుకుని అతను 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 యాక్చువల్గా దాన్ని ఏమంటారు ఆర్మీ మనిషిట అసలు పీక పట్టుకోవటం ఇంకా మనకి చూపించింది కొంత కట్ చేసింది అంత ఉందో ఇప్పుడు మనకి ఇరవై నాలుగు గంటల్లో కొంత చూపిస్తారు మనకి కదా అసలు అసలు జరిగినవి ఏమి చూపించారు వీళ్ళు తర్వాత ఒక్కొక్క క్యారెక్టర్ ని వీళ్ళు అంటే ఈ వారం కృష్ణని ఎలిమినేట్ చేయాలి అంటే కృష్ణ మీద అంతవరకు ఉండే పాజిటివ్నెస్ నెగిటివ్ చేసేస్తా అది బిగ్ బాస్ చేస్తాడు అది తప్పు కదా ఎగ్జాక్ట్లీ అంటే అసలు బిగ్ బాస్ చూస్తున్నటువంటి వీక్షకులు ఎవరైతే ఉన్నారో వారు కొంతమంది అభ్యర్థులకి కొంతమంది హౌస్ మేట్స్కి వారు ఓట్ చేసినప్పటికీ ఖచ్చితంగా బిగ్ బాస్ తనకి నచ్చని వాళ్ళని మాత్రమే ఆ వీక్ నుంచి హౌస్ నుంచి నామినేట్ అంటే ఎలిమినేట్ చేస్తాడు అన్నట్టుగా చాలా మంది అభిప్రాయం అదే సో ఇప్పుడు యాక్చువల్ గా మీరు ఫైనల్ కి రావాల్సిన వాళ్ళల్లో ఈ కళ్యాణ్ కావచ్చు లేదు ఇమాన్యుల్ కావచ్చు భరణి కావచ్చు తనూజ పేరు వస్తుంది కానీ ఆ తనూజ కూడా కొంచెం అంటే మొన్న చూసుకుంటే అయితే ఆ అమ్మాయి కూడా ఎలిమినేషన్ లో ఉంటుందా అని అనిపించింది ఇంకొకటి నాకు అసలు నచ్చలేని విషయం ఏంటంటేనండి మన ఆడవాళ్ళమనే ఫీలింగ్ ప్రతిసారి చూపించేటువంటి ఏడవడాలు కొట్టేసుకుంటారు అరిచేసుకుంటారు తర్వాత అసలు ఎవరికి వాళ్ళు అసలు మాట్లాడుతుంటే మనకి పిచ్చి కూడా పడుతుంది మొన్నైతే బీపీలో చేస్తాయేమో ఒక్కొక్కటికి అనిపించింది ఆ రకంగా ఉంది అంటే చూసేవాళ్ళకు కూడా అంత ఘోరంగా ఉంది బిగ్ బాస్ అసలు బిగ్ బాస్ అనేది ఏంటి సంఘానికి చెప్తోంది బిగ్ బాస్ వల్ల సమాజానికి ఏం మంచి జరుగుతోంది దేనికి అసలు దీని మీద చాలా పెద్ద చర్చ జరుగుతుంది అంటే ఇప్పుడు డిమాండ్ పవన్ హౌస్ నుంచి ఎలిమినేట్ కాబోతున్నాడు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏంటి పవన్ కళ్యాణ్ గొంతు పట్టుకోవడం వల్లే ఇప్పుడు డిమాండ్ పవన్ కి ఓట్లు పడలేదా అతను హౌస్ నుంచి బయటికి రాబోతున్నాడా అంటే ఏం చెప్తారు లేదా అది ఒకటే రీజన్ కాదు ఇంకా చాలా రీజన్స్ ఉంటాయి తర్వాత రీతు గురించి డెమాన్ పవన్ గురించి చాలా వచ్చాయి కదా వాళ్ళు స్నేహ స్నేహమై అని అంటున్నారు వాళ్ళు కానీ స్నేహమైనా ఏమో మరి మనకి అసలు అర్థం కాదు అంటే బిగ్ బాస్ ఏ మనకు అర్థం కాదు టు బి ఫ్రాంక్ ఒక అమ్మాయి అబ్బాయి దగ్గరగా పడుకోవచ్చు మేజర్స్ అయిపోయారు కాబట్టి ఒక అమ్మాయి అబ్బాయి వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఉండొచ్చు అంటే ఈ సొసైటీకి వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు యూత్ నే రకంగా వీళ్ళు ముందుగా నడిపించదలుచుకున్నారు మనకు అర్థం కాదు మేజర్ అయినంత మాత్రాన ఎవరి హద్దులు వాళ్ళకు ఉంటాయి కదా ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుంటే ఒక రకంగా ఉంటుంది పెళ్లి చేసుకోకపోతే స్నేహం అనేది ఒక రకంగా ఉంటుంది అంటే మీరు బాండింగ్ చూపి చాలా మీరు మన అంతకు ముందు ఎపిసోడ్స్ లో కూడా చాలా వాటిలో చూసాం సడన్ గా సంబంధం లేకుండా ఇద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది దానివల్ల వాళ్ళు బయటకు వచ్చాక విడిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి లేదు తర్వాత లేదు ఊరికే నేను నా భార్య అలాంటిది కాదు అని భర్త స్టేట్మెంట్ ఇస్తాడు బయటకు వచ్చాక అంటే నేను అనేది మీరు సర్వైవ్ అవడం కోసం ఆ నెక్స్ట్ గేమ్ లో భాగంగా మీరు ఆ రకంగా నటించాలా ఒకరికొకళ్ళకు ప్రేమ ఉన్నట్టు మనం కూడా చూసాం చాలా మంది చాలా ఎపిసోడ్స్ లో కాబట్టి ఇవాళ డెమన్ పవన్ అనే అతన్ని పంపించడం వల్ల వచ్చే నష్టం ఎందుకంటే మొన్న అతని బిహేవియర్ చూశాక ఇతను అసలు హౌస్ లో ఉంచాలా అని అందరూ అనుకున్నారు అతనికి లీస్ట్ ఓట్స్ వచ్చుంటే వచ్చి ఉండొచ్చు ఏం తప్పలేదు వీళ్ళు ఈసారి కామన్ మ్యాన్ తీసుకొస్తున్నామని చెప్పి ఒక కళ్యాణ్ ని తీసుకొచ్చాక అసలు అతను ట్రీట్ చేసే విధానం ఎలా ఉండాలండి అసలు ఏంటి ఎవరికి వాడు ఎవరికి వాడు తెచ్చిపోయి అసలు వాళ్ళు వాళ్ళు మాట్లాడుతూ అమ్మాయిలు కూడా ఏంటి అది అసలు ఒక మర్యాద మన్నన ఏది లేదండి ఒరేయ్ అరయ్య అనుకుంటూ అసలు అంటే నేను ఒకటే అడుగుతున్నా బిగ్ బాస్ ని మీరు ఏం చేయదలుచుకున్నారు ఈ సమాజాన్ని ని ఏం చేయదలుచుకున్నారు ఏం చెప్పదలుచుకున్నారు మీరు ఒక గేమ్ పెట్టినప్పుడు ని గేమ్ గా ఉంచాలి ఒక మంచి టాలెంటెడ్ వాళ్ళని తీసుకొచ్చి మీరు అక్కడ పెట్టండి ఇప్పుడు ఏమవుతుంది వాళ్ళు పెట్టిన రూల్స్ కి వీళ్ళు ఒప్పుకుంటారు సంతకాలు పెట్టేస్తారు వచ్చాక వీళ్ళు రేపొద్దున వీళ్ళకి నచ్చకపోయినా బయటకు వచ్చి కంప్లైంట్ చేయలేరు కదా మేము అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటని కాబట్టి నేను అనేది ఏంటంటే అసలు మీ రూల్స్ ఎందుకు ఈ రకంగా ఉన్నాయి బిగ్ బాస్ అనేవాడు ఏం మానిటర్ చేస్తున్నాడు అసలు బిగ్ బాస్ షో వల్ల సమాజానికి ఎటువంటి ఉపయోగం లేదని అసలు ఇంకోటి సమాజానికి మంచి సందేశం బిగ్ బాస్ షో లేదు అంటూ కొంతమంది మీలాంటి వాళ్ళు మీ వారి మీ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు కానీ కానీ నెటిజన్లు మాత్రం కింద అసభ్యకరమైనటువంటి కమెంట్లు ఉన్నారు ఇటువంటి వాటికి కూడా వీటిని ఎలా చూడాలి అసలు అదే అసలు మీరు డబుల్ బెడ్స్ పెడుతున్నారు బిగ్ బాస్ లో కొన్ని సింగిల్ బెడ్స్ కొన్ని డబల్ బెడ్స్ ఎందుకు పెట్టినారంటే మీరు ఆ షో నడిపించుకోవడానికి ఒక ఆడా మగ అట్రాక్ట్ అయినట్టు చూపించడానికి బయటకు వచ్చాక వాళ్ళు ఏమి కలిసి ఉండరు పాడు ఉండదు ఎవరి దారి వాళ్ళదే ఒకసారి బయటకు వచ్చాక ఎంతో మంది వీళ్ళు బయటకు వచ్చాక పెళ్లి చేసుకున్నారనుకున్న వాళ్ళందరూ ఎవరిన పెళ్లి చేసుకున్నారా ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి ఇవాళ డెమోన్ ని ఎలిమినేట్ చేసినా తప్పలేదండి మొన్న అతని బిహేవియర్ చూస్తే అలాగే అనిపించింది కాబట్టి అసలు ఇది ఎంత తొందరగా ముగిస్తే అంత మంచిది కొత్త బిగ్ బాస్ కనుక మీరు తీసుకురాదలుచుకుంటే అంటే సీజన్ టెన్ అయితే మీరు మొత్తం కంటెంట్ మార్చండి మీరు పెడుతున్న విధానం మార్చండి మగాకి మీరు ఏం చెప్పదలుచుకున్నారో కొంచెం ప్రజలకు కూడా తెలియజేయండి ముఖ్యంగా యూత్కి ఎందుకంటే చిన్నపిల్లలు చూడలేకపోతున్నారు ఇలాంటివి అంటే తప్పులు ఒప్పులు నేను మాట్లాడను కానీ దీనివల్ల ఏంటి ప్రయోజనం ఇవికు దివ్య ఎలిమినేట్ అయిపోద్ది అని చాలా మంది అనుకున్నారు ఎందుకంటే లాస్ట్ వీక్ లో కూడా ఎలిమినేషన్ లో ఆపాడు కాబట్టి ఈ వీక్ తనే ఎలిమినేట్ అవ్వచ్చు అని అందరూ అనుకున్నారు కానీ డిమాండ్ పవన్ తెరమానికి వచ్చాడు అదే అదే అతను చేజేతిలా చేసుకుందండి నిజంగా అతను ఎలిమినేట్ అయినా వచ్చి నష్టం లేదు ఇప్పుడు నేను అనేది ఏంటంటే అతను ఫైనల్ కంటెస్టెంట్ అయితే కాదు ఫైనల్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో సరైన వాళ్ళకి ఇవ్వండి తనూజ్కి ఇవ్వడం కూడా చాలా మందికి ఇష్టం లేదు ఎందుకంటే అమ్మాయి మన రాష్ట్రానికి చెందిన అమ్మాయి కాదు ఓకే కదా అది కూడా మనం చూసుకోవాలి తెలుగు వాళ్ళకే వీరు అవకాశాలు ఇవ్వాలి ఎందుకంటే ఇప్పుడు తనుజ కంటే ఆడేవాళ్ళు లేరా ఇప్పుడు ప్రజలకు నచ్చింది నేను ఏం కాదని అంటా కాకపోతే ఇమాన్యుల్ కూడా చాలా బాగా ఆడుతున్నారు కళ్యాణ్ కూడా బాగా ఆడుతున్నారు కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి పరిణి కూడా బాగా ఆడుతున్నారు అంటే వీళ్ళు గీతలు ఎక్కడా దాటినట్లు లేరు అది ఓకే సో దాన్ని బట్టి డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది ఓకే థ్యాంక్ సో మచ్